ABN ఆంధ్రజ్యోతిలో, TV5లో, ఈనాడులో జగన్మోహన్ రెడ్డి గారికి వారానికి ఒకసారి యావజ్జీవ కారాగార శిక్ష, 10 ఏళ్ళ శిక్ష, తర్వాత 7 ఏళ్ళు పైన ఉన్న శిక్షలన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి వారానికి ఒకసారి వేపిస్తూ ఉంటారు ఈ టీవీ డిబేట్లో కూర్చునే డిబేట్ నడిపే వ్యక్తులు. అక్కడ ఫేక్ లాయర్లు అందరినీ తీసుకొస్తారు. సెక్షన్లు ఏయో ఆ సెక్షన్లు ఈ సెక్షన్లు అని చెప్పి జనాలు తెలియని అన్నీ చెప్పేసి ఈ శిక్ష ఇందుకు పడింది, ఈ శిక్ష ఇందుకు పడింది, ఈ శిక్ష అందుకు పడింది ఇది అని చెప్పి పూర్తిగా అదొక ఎట్లా డిబేట్ నడుపుతారంటే ఒక గుంపులాగా ఉంటారు చూడు, ఆ గుంపు పేర్లు వద్దులేండి, ఆ గుంపుని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి మాట్లాడిస్తూ ఉంటారు. నేను ఇక్కడ అందరిని అనట్లేదు, కొందరినే అంటున్నా. అందరిని అనట్లేదు, నేను మళ్ళీ చెప్తా, కొందరినే అంటున్నా. ఇప్పుడు నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇక్కడ నేను ఎగ్జాంపుల్ తీసుకుంటున్నా. ABN ఛానల్లో నరేష్ సుంకరా అని చెప్పి ఒక అడ్వకేట్ని తీసుకొస్తారు. Fake advocate, sorry not advocate, fake అడ్వకేట్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారి కేసులో జైలు శిక్ష పెట్టేశారు, అయిపోయింది అయిపోయింది ఇదిగో ఇదిగో అని చెప్పి చెప్పిస్తారు. ఇంకొకటి ఏదైనా ఇష్యూ వస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో ఇదిగో ఈ శిక్ష ఈ శిక్ష అని చెప్పి మళ్ళీ ఖరారు చేపిస్తూ ఉంటారు. అడ్వకేట్లే ఫేక్, ఇంకా డిబేట్ నడిపే వ్యక్తులు ఎంత ఫేకో మనందరూ తెలుసు. జర్నలిజం పేరిట బట్టలన్నీ ఇప్పేసి ఒక పార్టీకి పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసే ఛానళ్ళు అవన్నీ సిగ్గు ఎగ్గు లేకుండా. ఈ నరేష్ సుంకరా అని చెప్పి ఎవరైతే ఉన్నాడో ఆ అడ్వకేట్ అస్తమానం వెంకటకృష్ణ డిబేట్లో ప్రతిసారి కనపడతా ఉంటాడు. ఇక్కడ ఏదైనా ఇష్యూ వస్తే వెంటనే నరేష్ సుంకరా అని చెప్పి ఆయన తీసుకొస్తాడు వెంకటకృష్ణ. ఈ వెంకటకృష్ణతో కలిసి డిబేట్ నడిపినటువంటి ఈ నరేష్ సుంకర అనే ఆ వ్యక్తిని నిన్న తెలంగాణ బార్ కౌన్సిల్ ఏదైతే ఉందో వాళ్ళు నిన్న సస్పెండ్ చేయడం జరిగింది. ఈ bar council for the state తెలంగాణలో లాయర్గా ఏదైతే అప్లికేషన్ ఏదైతే వాళ్ళకు ఒక బార్ లైసెన్స్ ఇస్తారో ఆ లైసెన్స్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. దేనికి అయ్యిందని చూస్తే ఫేక్ సర్టిఫికేట్లు అంట. ఆ నరేష్ సుంకర అని ఆయన, ఇదిగోండి ఆ బార్ లైసెన్స్ ఇది, ఇతను నరేష్ సుంకర, ఇతను ఇమేజ్ ఇది. మీరు కావాలంటే ABN డిబేట్లో ఒకసారి చూసుకోండి. ఆ ABNతో పాటు మిగిలిన ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సపోర్ట్ చేసే పచ్చ ఛానల్లో చాలాసార్లు అతను కనపడ్డాడు ఈ నరేష్ సుంకర అనే ఆయన. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటికే చాలాసార్లు శిక్షలు విధించాడు ఈ వెంకటకృష్ణ కోర్టులో. ఈ వెంకటకృష్ణ న్యాయ నిర్ణేతగా అవునవును శిక్షలు పడిపోయినాయి, ఎప్పుడు అరెస్ట్ చేస్తారు కూడా వాళ్ళే అరెస్ట్ చేసేసారు, వాళ్ళే శిక్ష ఖరారు చేసేసారు. ఇప్పుడు ఈ నరేష్ సుంకర్ లాంటి ఫేక్ ఏదైతే ఒక సర్టిఫికేట్లు పెట్టుకొని అడ్వకేట్గా చలామణి అయిపోయిన వ్యక్తిని తీసుకొచ్చి డిబేట్లు నడిపినటువంటి వ్యక్తుల్ని ప్లస్ ఆ ఛానల్ని జనాలకు అట్లా పూర్తి స్థాయిలో మౌలు చేసినటువంటి, జనాల్ని పిచ్చోళ్ళు చేసినటువంటి వ్యక్తులుగా జనాలు ఇప్పుడు మీ పైన మోసపూరితమైన కేసు పెట్టవచ్చా? మీ పైన ఇప్పుడు మోసపూరితమైన కేసు పెట్టవచ్చా?
అంతే కదా. ABN channel కానీ, TV5 కానీ, లేకపోతే మిగిలిన వాళ్ళు ఎవరైతే ఇతన్ని తీసుకొచ్చారో, ఎవరైనా కానీ తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళపైన పూర్తి స్థాయిలో ఫేక్ కేసు పెట్టొచ్చా? మమ్మల్ని మోసం చేశారు, ఇటువంటి ఫేక్ అడ్వకేట్స్ని తీసుకొచ్చి ఆ సెక్షన్లు ఈ సెక్షన్లో ఐదు అని చెప్పి పెద్ద ఎత్తున పెద్ద జర్నలిస్ట్ లాగా జనాలను పిచ్చోళ్ళు చేసే అన్నీ చెప్తా వెంకటకృష్ణ కోర్టులో పూర్తి స్థాయిలో వెంకటకృష్ణ న్యాయ నిర్ణేత కూర్చొని ఎవరెవరినో తీసుకొచ్చి జనాల్ని పిచ్చోళ్ళు చేసినందుకు ఫేక్ కేసు పెడితే ఏం తప్పేంది? తప్పేంది? ఇటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు చేయాల్సింది ఒకటే, ఎవరైనా కానీ ఈ పచ్చ మీడియాలో కూర్చొని శిక్షలు ఖరారు చేసే వ్యక్తులపైన చర్యలు తీసుకోవచ్చు. ఇటువంటి కొందరు వ్యక్తులపైన, అందరు వ్యక్తులు కాదు. అయ్యా మీ లైసెన్స్ ఏదా, మీరు ఏం చేస్తున్నారు అని మనం అడగడానికి రైట్ ఉండొచ్చు. లేకపోతే ఇష్టానుసార రీతిలో 10 ఏళ్ళు పట్టొచ్చు, 15 ఏళ్ళు కేసులు పెట్టేస్తాం, 20 ఏళ్ళు పెట్టేస్తాం, 50 ఏళ్ళు పెట్టేస్తాం, ఇంకా జీవితకాలం మొత్తం ఆడనే ఉంటారు. ఇంక వీళ్ళకి నచ్చిన తీర్పులే, వీళ్ళకి ఇంక ఏది నచ్చితే అదే. అంతిమంగా ఇక్కడ జనాలు పిచ్చోళ్ళు చేస్తూ ఉన్నారు. నిన్న అతని లైసెన్స్ అయితే తెలంగాణ బార్ కౌన్సిల్ అనేది క్యాన్సిల్ చేసి పడేసింది. అంటే ఇప్పుడు అతను ఫేక్ సర్టిఫికేట్లతోటి అటు అడ్వకేట్కి వెళ్తే మీ ఛానల్ బుద్ధి జ్ఞానం లేదా? ఏందా మీరు మీ లైసెన్స్ ఏదా, ఏంది పరిస్థితి ఐదు అని చెప్పి కనుక్కోవడానికి లేదా? ఇప్పుడు ఏం చెప్తారు? అతను వచ్చాడు మాకేం సంబంధం అని చెప్తారా? అతను వచ్చాడు, అతను అంటే మీ ఛానల్ కనీసం సిగ్గు ఎగ్గు లేదు. ఎవరో కనీసం ఎవరో వస్తారు, కనీసం ఏదో మీ ఇష్టానుసార రీతులు మీరు నడపాలి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా అని చెప్పి తీసుకొస్తారా? తీసుకొస్తారా? కనీసం ఈ మాత్రం కూడా అవగాహన లేకుండా మీరు జర్నలిజం ఫీల్డ్ని ఖరాబ్ చేసేశారు. ఏదైతే పూర్తి స్థాయిలో న్యాయ వ్యవస్థలోని ఇతని చీడ పురుగులను తీసుకొచ్చి పూర్తి స్థాయిలో న్యాయ వ్యవస్థను కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నిజంగా కనీసం ఆ మాత్రం అవగాహన లేదా? ఏందా మీ లైసెన్స్ ఏదా, ఏంటి పరిస్థితి ఐదు అని చెప్పి కనుక్కున్న అంత జర్నలిజం కూడా మీ దగ్గర అంత పూర్తి స్థాయిలో ఏమన్నంటే మేము స్టింగ్ ఎక్కువ చేస్తాం, స్టింగ్ ఆపరేషన్, స్టింగ్ ఆపరేషన్, ఎటువంటి స్టింగ్ ఆపరేషన్ చేయరు మీరు. మనం జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ కదా, మిగిలిన ఏముందనుకుంటారు, ఇటువంటి ఏం చేయరు.